అవి చూద్దాం. దర్యాప్తు జరపాలంటున్నారు కాబట్టి, ఉత్తర్వు ఇచ్చారంటున్నారు కాబట్టి ఏం చేస్తారో చూడాలి మనం.
సార్ మరి నా తర్వాత కలెక్టర్లే అంటున్నారు. ఒక పక్క అక్కడ కలెక్టర్ వివాదం అయితే చంద్రబాబు నాయుడు గారు
అదే నేను చెప్తుంది. చంద్రబాబు నాయుడు కలెక్టర్ల సమావేశంలో ప్రారంభోపన్యాసం చేసి చాలా పక్కాగా షెడ్యూల్గా చేసామన్నారు. 2 రోజులకు టాపిక్స్ డివైడ్ చేశారు. నాకు 45 నిమిషాలు ఇచ్చారు, నేను 1 నిమిషం దాటాను పొరపాటున అనే మాట కూడా చంద్రబాబు వాళ్ళతో అన్నారు. అయితే అక్కడ ఆయన చేసిన అతి ముఖ్యమైనది ఏంటంటే వర్మ, దేశంలో ప్రధానమంత్రి, రాష్ట్రంలో ముఖ్యమంత్రి, తర్వాత కలెక్టర్లే పోమన్నాడు. ఇది నిజంగా చెప్పాలంటే నేను ఇంతకుముందు చెప్పిన వార్తకు కౌంట్ రివర్స్ లాంటిది. కలెక్టర్ ముఖ్యమంత్రి తర్వాత, సారీ, ప్రధానమంత్రి ముఖ్యమంత్రి తర్వాత కలెక్టరే అనేటైతే కనుక మరి ఎంపీలము ఎమ్మెల్యేలము ఎంతెంతో ఖర్చు పెట్టి కష్టపడి రాజకీయాలు నడిపి వచ్చిన వాళ్ళ మాదంతా ఏమవుతుంది అని. మరి ముఖ్యమంత్రి గారే మొన్న ఈరోజు కూడా మీరు ప్రతిసారి రూల్స్ ప్రకారం వెళ్తే కుదరదు, బ్యూరోక్రటిక్ పద్ధతులు కాదు, మానవీయ దృష్టితో వ్యవహరించాలి అన్నది. అంటే మానవీయము రాజకీయము రెండు ఇక్కడ ఘర్షణ పడుతున్నట్టుగా కనిపిస్తుంది. కానీ మేము చెప్పేవి అంటే అమరావతి నుంచి రాజధాని నుంచి టాప్ లీడర్షిప్, టాప్ ఎగ్జిక్యూటివ్ చెప్పేది మీరు చేయాలి తప్ప ఇంకో విధంగా కాదు, మీకు ఆ స్థానం ఉంటుందని ఇంకో మాట కూడా చెప్పారు ఆయన. ఐఏఎస్లు అయిన తర్వాత మీరు కలెక్టర్లు అవ్వటం అనేది మీ జీవితం అంతా గుర్తుంటుంది. నిజమే అది. చాలా సీనియర్ ఐఏఎస్లు కూడా నేను కృష్ణా జిల్లా కలెక్టర్ చేసినప్పుడు, నేను అనంతపురం చేసినప్పుడు అని చాలా ఫాండ్ మెమరీస్ లాగా వాళ్ళు చెప్పుకుంటుంటారు. దాన్ని మీరు గుర్తుపెట్టుకోండి అని చెప్తూనే ఈ విషయంలో మటుకు చాలా కీలకంగా ఆయన చెప్తూ వచ్చారు. మరి ఢిల్లీలో జరిగిన దానికి అమరావతిలో జరిగిన దానికి మధ్యలో కనుక మనం చూస్తే ఐఏఎస్లకు ఆల్ అవుట్ అథారిటీ ఇవ్వాలి, మీరు చెయ్యాలి, మీరే మానవీయంగా ఉండాలంటే ఇప్పుడు దాని అర్థం ఏమవుతుందంటే, మొన్నేమో కొత్త కలెక్టర్లను 12 మందిని నియామక పత్రాలు ఇస్తున్న సమయంలో ఓ మాట అన్నారు, మీరు ప్రజాప్రతినిధులతో సంప్రదించి మీరు చేయాల్సి ఉంటుంది అని. మరి వీటన్నిటిని కలెక్టర్లు ఏమన్నా వాళ్ళ మాట్లాడినప్పుడు ఏమన్నా చెప్తారా, అది మనం చూడాల్సి ఉంటుంది. చంద్రబాబు నాయుడు చాలా ముఖ్యమైన వ్యాఖ్యలే చేశారు ఆ విధంగా. అంటే పునర్వ్యవస్థీకరణ ఏదో జరుగుతున్నట్టుగా ఉంది, పైనుంచి కింద వరకు అడ్మినిస్ట్రేటివ్ రీవ్యాంప్, ఈ కంట్రోల్స్ ఇవన్నీ ఎలా ఉండాలి, ఈ అంశాల్లో కొంత గజిబిజి కొంత తిక్కమక్క నెలకొన్నట్టు మటుకు కనిపిస్తుంది. అక్కడ మనం చూసిందేమో ఎంపీస్ వాళ్ళ సైడ్, ఇటు మనం చూస్తున్నదేమో సివిల్ సర్వెంట్స్ సైడ్ నుంచి. మరి అది experienced, very experienced chief minister ఎప్పుడు రివ్యూస్ చేస్తుంటాడని పేరు చంద్రబాబు నాయుడు. నిన్న కూడా ఈరోజు కూడా చెప్పారు, 15 నెలలకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి ఈ విషయాలన్నీ మీ దగ్గర ఉండాలి. ఈ పద్ధతిలో కొంచెం ప్రెషర్కు గురవుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే అన్నీ ఇప్పుడు మనం తర్వాత ఆ టాపిక్ కూడా చర్చించాలనుకోండి, ఈ పీపీపీ విషయం P4 మోడల్లో దాన్ని ముందు తీసుకోవాలని కలెక్టర్ల సమావేశంలో చెప్తారు చంద్రబాబు గారు. ఇప్పుడు పీపీపీ అనేమో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్నా ఒకసారి ఒక పీ కలిసాక రెండో పీకి ఏమీ పెద్ద విలువ ఉండదు, అది ప్రైవేటీకరణ అయిపోతుందని అందరికీ తెలిసిన విషయమే. పీపీపీకి P4 విరుగుడు అవుతుంది, దానికోసం మీరు పనిచేయాలి అని కలెక్టర్ల సమావేశంలో గతంలో ఇదే వచ్చింది కదా. ప్రభుత్వ ఉద్యోగులకు ధార్మికంగా ఐచ్ఛికంగా చేసేదాన్ని మీరు ఒక బాధ్యతగా టార్గెట్ లాగా పెడితే వాళ్ళు ఎలా చేస్తారు అని. పీపీపీ ఏమో చట్ట ప్రకారం జరుగుతుంది, పీపీపీ ఏమో ఏది P4 ఏమో ధర్మకర్తృత్వం ప్రకారం జరిగేది. దానికి కలెక్టర్లు కానీ లేకపోతే స్థానికంగా ఉండే సచివాలయ కార్యదర్శులు కానీ వాళ్ళు ఏం చేస్తారు అంటే there is some kind of overlap, తిక్కమక్క ఏదో ఉన్నట్టుగా ఉంది. దీనికి మరి కలెక్టర్ల సమావేశం ముగిసేసరికి ఏమైనా క్లారిటీ వస్తుందేమో మనం చూడాలి. బట్ కోల్డ్ వార్ అనండి, అన్రెస్ట్ అనండి, రెండు క్యాంపులు, పాత క్యాంపు పాత వాళ్ళతో సన్నిహితంగా ఉన్నారు, కొత్త వాళ్ళు అనే క్యాంపు ఒకటి, ఇంకా రెండోదేమో చంద్రబాబు గారు అద్భుతం ఆయన చెప్పిందంతా చేస్తే చాలు అనే వాళ్ళైతే కింద క్షేత్రస్థాయిలో కూడా చూడాలనేది ఒకటి. రెండు రెండు క్యాంపుల మధ్య అందుకనే ముఖ్యమంత్రి అంత సమయం తీసుకొని ప్రత్యేకంగా. ఇంకొక విషయం ఏమంటే పవన్ కళ్యాణ్ లేరు. సాధారణంగా ముందు ఆయన మాట్లాడేవాళ్ళు, చంద్రబాబు కంటే ముందు మాట్లాడడం ఆయన శైలిలో, ఈ సమావేశంలో లేరు. ఎందుకు లేరు అనే చర్చ వస్తే సరే ఆయన ఏదో రిచువల్స్ వీటి వల్ల ఉండలేదు, ఆబ్దికాలు ఇట్లాంటివి ఏవో ఉన్నాయని అంటున్నారు, అదే అంటున్నారు, అదే ఉండొచ్చు.
అదే వాళ్ళ నాన్నగారిది కార్యక్రమం.
కానీ అది కూడా నోటెడ్, his options in అనేది కూడా కొంచెం వస్తుంది.
సార్, జగన్కి మంత్రి లెటర్.